ఈరోజు ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదున హోమియో వైద్యాలయానికి వచ్చిన పేషెంట్లు, వాలంటీర్లకు కీర్తిశేషులు డాక్టర్ ఎంపి రావు గారి జ్ఞాపకార్థం శ్రీమతి డాక్టర్ ఏ హైమావతి గారు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. శ్రీ కొంపెల్ల వెంకట సుబ్రహ్మణ్య శర్మ, శ్రీమతి కృష్ణవేణి దంపతి పెళ్లి రోజు సందర్భంగా డాక్టర్ శ్రీ GRSS శర్మ గారు అల్పాహారం మరియు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే క్యూఆర్ స్కానర్కు కూడా పంపవచ్చు. తెలుగు ట్రాన్స్లేషన్ బాగుంటుంది. చేయకండి మళ్ళీ మేము వస్తాయి ఇప్పటికీ ఒక ట్రాన్స్లేషన్ ఉంటుంది.
పెత్తనాలు అందరూ చేస్తారు, పని చేసి కూడా కాదు.
చూద్దాం తేడా అయిపోయింది. దేవతనే దేవతనే.
కొంచెం ఎదరికి వెళ్ళాలండి, ఇక్కడ స్టావ్ వేయకూడదు, ఎదరికి వెళ్ళాలమ్మా. కొంచెం ఓ దిక్కునే ఉండిపోకండి, కొంచెం ఎదరు అలా సర్దుకోండి. బల్లమే ఎక్కి తినకండి, చేతిలో పెట్టుకొని తినండి. ఎంగిలి మళ్ళీ మేము తొడలేము అమ్మా. బల్లమే తీసేయండి, అది చేతిలో పెట్టుకొని తినండి అమ్మా. మళ్ళీ మేము అంతా తుడుచుకొని మళ్ళీ పళ్ళలు వస్తాయి మీ భోజనాలకి, దాని మీద తినకండి. చేతిలో రమ్మనండి, ఆయన రమ్మని. మనిషి లేకుండా ఇవ్వం.
కొంచెం
ఇచ్చే ఇంకా నలుగురా, నాలుగు నాలుగు వాచ్మెన్లు, వాచ్మెన్ ఎవరు చెప్పండి.